బసవ పురాణంలో మొట్టమొదటిసారి జంగమ అనే పదాన్ని విస్తృతంగా ఉపయోగించి ఆ జంగమయ్యకు సంబంధించిన ఒక క్రమ పద్ధతినంతా పాల్కురికి సోమనాథుడు చాలా గొప్పగా రాశాడు. ఎప్పుడు ఇది పాల్కురికి సోమనాథుడు కాలం అంటే పన్నెండో శతాబ్దం, పన్నెండు వందల ఎనభై కాలం. ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. అంటే ఒక ఎనిమిది వందల సంవత్సరాల కిందట ఎలా ఉన్నారు జంగమయ్యలు అని అంటే శివుని ఆరాధించేవాళ్ళు, శివుని అర్చన చేసేవాళ్ళు, శివుని పూజించేవాళ్ళు. ఒకానొక సందర్భంలో హిస్టరీలో ఏం రాశారంటే జంగమయ్యలు బ్రాహ్మణులు కూడా వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణులు కూడా వీళ్ళని చాలా గొప్పగా చూసినటువంటి జీవితాన్ని అనుభవించిన వాళ్ళు. తర్వాతి కాలంలో ఏం జరిగింది? వైష్ణవం వచ్చినది. శైవం వైష్ణవానికి పోటీగా శైవం వచ్చింది. మళ్ళీ శైవాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసే విధంగా మళ్ళీ వైష్ణవం లేదా హిందూ మతానికి సంబంధించిన పద్ధతి వచ్చినప్పుడు విపరీతంగా జంగమయ్యలను ఊచకోత కోసి చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకు అని అంటే శివుడు దేవుడంటే విష్ణువు అనే నమ్మకం కొందరుకున్నది. సేమ్ అదే సమయంలో దేవుడంటే శివుడు అనే నమ్మకాన్ని తీసుకొచ్చిన వాళ్ళు. శివుని మీద మరి ఒక దేవుడు ఉన్నాడన్న పాల్కురికి సోమనాథుడు రాశాడు. ఎవడైనా సరే శివుని కన్నా ఇంకొక దేవుడు ఎక్కువగా ఉన్నాడని అంటే సభలో పదం చెప్పకూడదు, నా అరికాలు ఎత్తి డ్యాస్ తంతాను అని రాశాడు ఆయన. ఎప్పుడు రాశాడు ఈయన? పదమూడవ శతాబ్దంలో రాశాడు. సేమ్ వీళ్ళు ఇట్లా వచ్చినప్పుడు ఎందుకు తీసుకొచ్చారు అనే ప్రశ్న ఒకసారి మనం వేసుకుంటే, ఇంత వీరావేశంతో వీరశైవం ఎందుకు వచ్చింది అని అంటే అసలు మనుషుల్ని గుడిలోకి రానివ్వరు. అంతకన్నా ముందు ఎవరైతే వైష్ణవం సంప్రదాయంలో విష్ణువు వివిధ రూపాలు, విష్ణువు అంటే కృష్ణుడు, రాముడు, విష్ణువు, ఇవన్నీ రూపాలు. ఈ రూపాలు కలిగినటువంటి వీళ్ళందరూ కూడా కింది కులాలని గుడిలోకి రానివ్వరు, స్త్రీలని గుడిలోకి రానివ్వరు, చిన్నపిల్లల్ని గుడిలోకి రానివ్వరు. ఇది ఒక పరిస్థితి వచ్చినప్పుడు మనుషులందరూ సమానమైన ఒక సమానత్వ భావాన్ని తీసుకొచ్చింది శైవ మతం. అది మన కర్ణాటక, మన ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణలో పుట్టినందుకు మనం గర్వించాలి. పాల్కురికి సోమనాథులు పాలకుర్తి, వరంగల్ జిల్లా పాలకుర్తిలో ఉండి కవిత్వం రాసినందుకు మనం అందరం ఆయన వారసులుగా మనం చాలా గొప్పగా గౌరవంగా భావించాలి. సో ఆ విధంగా మనుషులందరూ సమానమే అనే భావాన్ని ఒక అంబేద్కర్కి, ఒక పూలేకు, వీళ్ళకి ఒక పునాది వేసిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఇక్కడ శైవం. ఈ శైవాన్ని ప్రచారం చేసింది ఎవరయ్యా అంటే జంగం. ఈ జంగం ఎవరయ్యా అంటే బుడగ జంగం అంటే మీరు అని అర్థం.